అన్నా జగనన్న నమస్తే అన్న. అన్నా ఏందన్నా చాలా రోజుల తర్వాత వీడియో రూపంలో బయటకు వచ్చావా? ఇన్ని రోజులు బెంగళూరులో ఉన్నావు, ఈ రోజు ఏమన్నా వీడియో మాట్లాడుతున్నావు, అసలు ఎందుకు ఈ వీడియో పెట్టావో మన వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టు చెప్పు.
ఒక యాప్ రిలీజ్ చేయబోతున్నాం.
ఏందే యాప్ రెడీ చేస్తున్నావా? ఏంది ఇన్ని రోజులు నువ్వు బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని రెడీ చేసింది యాపా? అసలు ఈ యాప్ ఎందుకు ఉపయోగపడద్ది, ఎవరికి ఉపయోగపడద్ది, ఏందో క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పు అసలు.
రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఎవరికైనా కానీ ఏ అధికారితో అయినా కానీ హెరాస్మెంట్కి ఎవడైనా లోన్ అయితే ఆ యాప్ లేకి పోయి యాప్ అడిగే క్వశ్చన్, నీకు ఏ రకంగా అన్యాయం జరిగింది అని, ఫలాని అధికారి నన్ను ఫలాని రకంగా ఫలాని వాడి ఇన్ఫ్లుయెన్స్లో నన్ను అన్యాయంగా నన్ను నా మీద కేసు పెట్టి నన్ను చిత్రహింస పెట్టినాడు అని చెప్పి ఎవడైనా కూడా యాప్ ద్వారా ఆ అధికారి పేరు దగ్గర నుంచి ఆయనకు జరిగిన ఏ పరిస్థితుల్లో ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన చెప్పచ్చు.
నువ్వు చెప్పింది మొత్తం విన్నాక జగనన్న ఈ యాప్ ఎక్కువగా నీకే ఉపయోగపడుద్ది. నీతో పాటు ఈ అక్రమ మైనింగు, అక్రమ క్వార్జులు, కల్తీ మద్యం, ఆ కేసుల్లో నీ వాళ్ళు ఉన్నారు కదా ముప్పై మందో నలభై మందో, వాళ్ళందరికీ కూడా ఈ యాప్ ఉపయోగపడుద్ది. మీరే దీంట్లో ఎన్రోల్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. దీంతో పాటు ఇంకొకటి కూడా ఈ యాప్లో అప్డేట్ వర్షన్ పెట్టండి. ఏంటంటారా, ఈ తప్పు చేసిన వాళ్ళ డేటాని పోలీస్ వాళ్ళు కూడా అదే యాప్లో పెట్టే విధంగా పర్మిషన్ యాక్సెస్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ పోలీసులు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఎవరిని అరెస్ట్ చేస్తుంది, ఎవరికి నోటీసులు పంపిస్తుందంటే తప్పు చేసిన వాళ్ళకే, అక్రమంగా డబ్బులు సంపాదించిన వాళ్ళకే. ఓకేనా అన్న? తర్వాత దీంట్లో ఇంక ఏమేమి అప్డేట్స్ ఉన్నాయో అవి కూడా చెప్పానా?
బటన్ నొక్కితే ఆయన కావాల్సిన ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏదైనా ఉంటే ఆధారాలు కూడా ఆయన అప్లోడ్ చేయొచ్చు. ఆటోమేటిక్లీ ఆ కంప్లైంట్ మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది.
ఏంది మళ్ళీ ఏడ కూడా బటన్ నొక్కేదేనా? రాష్ట్రాన్ని అధికారం ఉన్నప్పుడు బటన్ని నొక్కి నొక్కి నాశనం చేసావు, ప్రతిపక్షంలోకి వచ్చాక ఈ యాప్ బటన్ నొక్కితే చాలా ఏంది డాక్యుమెంట్లు అవి కూడా అందులో పెట్టుకోవచ్చా? అదే చెప్తున్నా, నువ్వు గనక దీంట్లో పర్మిషన్ యాక్సెస్ కనుక పోలీసులకి ఇస్తే వాళ్ళ చేసిన తప్పులు, వాళ్ళ రిపోర్ట్స్ అవన్నీ కూడా పోలీసులు అప్లోడ్ చేస్తారన్నా. ఎందుకంటావా, నువ్వు ఏదో నీ కార్యకర్తలకు చేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నావు, కానీ ఇక్కడ ఇది నీ నలభై మంది ఎవరైతే ఈ క్వార్చుల్లో, అక్రమ మైనింగ్లో, వాటిల్లో వీటిల్లో వేల కోట్లు సంపాదించారో వాళ్ళకు ఉపయోగపడే యాప్ అన్న, ఎక్కువగా నీకే ఉపయోగపడుద్ది యాప్. సరే, ఈ యాప్ వల్ల నీకు కొన్ని వచ్చాయి ఇన్ఫర్మేషన్స్, ఇదిగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పారు. నువ్వు ఎప్పటి లోపల పరిష్కరిస్తావన్నా?
పొద్దున మనం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ లైబ్రరీ మనం ఓపెన్ చేస్తాం.
అబ్బే అది జరిగేదేలే, నువ్వు అధికారంలోకి వచ్చేదేలే, ఇది జరిగేదేలే. కాబట్టి యాపు గీపు అనే ఆలోచన మానేసి ఎట్టయితే బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చావో మళ్ళీ అట్టే ఆంధ్రప్రదేశ్ నుంచి బెంగళూరుకి వెళ్ళిపో. యాపులు గ్యాప్ గీపులు నీకు సెట్ కావన్నా. కాబట్టి యాప్ విషయం పక్కన పెట్టేసి నీకు అదే కరెక్ట్. ఇదే రప్ప రప్పాలు, లేపేయడాలు, తొక్కేయడాలు ఏ కరెక్ట్. ఎందుకన్నా మనకి రాని సబ్జెక్ట్ గురించి యాప్లు గీపులు మనకెందుకు? కాము కూర్చో, ఓకేనా? పోలీసులు చేయాల్సిన పని పోలీసులు చేస్తారు, కూటమి చేయాల్సిన పని కూటమి చేస్తుంది. నువ్వు కాముగా కూర్చుని ఉండే పని నువ్వు చెయ్యి చాలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీ నుంచి అంతకన్నా ఏం కోరుకోవట్లేదన్నా.